చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈరోజు గౌరవ విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన సీతారాం సుధాకర్ గారి చేతుల మీదుగా, ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆయన చేతుల మీదుగా ఈరోజు పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయడం జరిగింది. ఆనాడు దివంగత మహానేత మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి బీసీ బడుగు బలహీన వర్గాల అందరికీ కూడా ఆశా జ్యోతి, అలాగే బీసీలకి నాయకత్వం కూడా చవి చూపించిన మహోన్నత నేత డాక్టర్ ఎన్టీ రామారావు గారి తాలూకా ఆలోచనలో, ఎందుకంటే పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకి ప్రతి ఒక్కరికి కూడా పట్టెడు అన్నం ఏ రోజైతే దొరుకుతుందో ఆ రోజు మాత్రమే మనకి నిజమైన స్వతంత్రం, నిజమైన ప్రజాస్వామ్యం వచ్చిందని చెప్పి చెప్పిన ఏకైక నాయకులు, అటువంటి నాయకుడి తాలూకా ఆలోచనలో పుట్టిన ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ, బీసీల పార్టీ, బడుగుల పార్టీ, బలు బడుగు బలహీన వర్గాల పార్టీ తాలూకా నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం చేసుకోవడం చాలా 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 ఆనందదాయకంగా ఉందని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఈరోజు నలభై మూడవ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఈరోజు ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ తెలుసు.
గణేష్.
ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో ఈరోజు ముప్పై ఐదో వార్డులో ఘనంగా ఆవిర్భావ దినోత్సవం జరపడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా వార్డు ప్రెసిడెంట్తో పాటు కార్పొరేటర్, జనరల్ సెక్రటరీ గారు అందరూ కూడా హాజరవడం జరిగింది.
అని అలా ఉంచు.
మరిన్ని ఆవిర్భావ దినోత్సవాలు జరుపుకునే ఆచంద్రార్థం తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ యొక్క మంచి ప్రోగ్రాన్ని ఆర్గనైజ్ చేసిన బొత్సరాము గారు, విల్లు భాస్కరరావు గారు ఇద్దరికి కూడా అభినందనలు, ధన్యవాదాలు.
బర్న్ అవుతుంది లోగో నాది. ఏసీటీ.